మన ఇద్దరికి పెళ్ళవ్వాలని నేను చాలా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానండి.
నేను కూడా.
ఆ? ఈ జబ్బు ఉన్నట్టు అమ్మాయికి చెప్పబోకండి సార్.
అదేంటయ్యా చెప్పకపోతే ఎలాగా? తనకెలా తెలుస్తుంది జబ్బుందని?
సార్ నేను ఆల్రెడీ.
ఒక్క నిమిషం ఉండండి మేడం మీరు, ప్లీజ్ సార్, ప్లీజ్ సార్, చెప్పబాకండి సార్.
చాలా బ్యాడ్ న్యూస్ అమ్మా, నీకు జబ్బు చేసింది. ఆ ఏంటా జబ్బు? అందరి లైఫ్ స్పాన్ హండ్రెడ్ ఇయర్స్ అయితే అందులో సగం మాత్రమే నీ వయసు. అదే నీ జబ్బు. ఇప్పటి ఎన్వైర్న్మెంట్ తో పోల్చుకుంటే నువ్వు మహా అయితే నలభై ఐదేళ్ళు మాత్రమే బతకగలుగుతావు. దీనికి ట్రీట్మెంట్ లేదా? ఉంది. సేమ్ జబ్బున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి. ఏంటి? అవును, నువ్వు విన్నది కరెక్టే. Male and female cells add on matching వల్ల మీ లైఫ్ స్పాన్ ఇంక్రీజ్ అవుతుంది. అదొక్కటే ఇందులో సొల్యూషన్. నాకు తెలిసి ఈ ప్రపంచంలో ఏ ఒక్కడికో వచ్చుంటుంది అంతే. ఎందుకంటే ఈ జబ్బు వచ్చిన వాళ్ళందరూ చనిపోయి ఉంటారు. ఒకవేళ ఈ జబ్బున్నా ఏ పసిపిల్లోడుకో ఏ పండు ముసలోడుకో ఉండొచ్చే తప్ప నీ ఏజ్ వాడుకుండడం కష్టం. హే, నువ్వు చాలా అదృష్టవంతురాలు. సేమ్ జబ్బున్న వ్యక్తిని నువ్వు ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మన హాస్పిటల్లోనే ఉన్నాడు. అవునా? అవును, నువ్వు ఇక్కడే కూర్చోనుండు, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడొస్తాను. ఏ ప్లీజ్, నేను నీకు ఇది చెప్పినట్లుగా నువ్వు ఎవరికీ చెప్పకు. వాళ్ళు కూడా నీకు చెప్పకూడదనే అనుకుంటున్నారు. ఇది నీకు తెలియనట్లుగానే ఉండు. తనే వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటాడు. ప్లీజ్ నాకు ఈ ఒక్క హెల్ప్ చేయవా? లైఫ్ లో ఇది నువ్వు ఎవ్వరికీ చెప్పకు, నా ఉద్యోగం పోతుంది. మాటిస్తున్నాను, నేనెవరికీ చెప్పను.